Bharat మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అందరన్నా ఒకసారి చేయి పైకి లేపాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున హైదరాబాద్ నడిబొడ్డులో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు చేయాలని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ని పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మాట మలిచి ముస్లిం రిజర్వేషన్ని దాంట్లో ఇంక్లూడ్ చేసి బీసీలకు అన్యాయం చేస్తున్న సందర్భంగా ముస్లింలను బీసీల నుంచి తీసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రపోజ్ చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. మరి బీసీ డిక్లరేషన్ పేరు మీద కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీటింగ్ పెట్టి ఆ రోజు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలను తుంగలో తొక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ చేతిలో ఉన్నటువంటి నలభై రెండు శాతం మంత్రి పదవులు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఒక మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా ఎంబీసీకి మంత్రి పదవి ఇవ్వనటువంటి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మున్నూరు కాపులకు సెపరేట్ కార్పొరేషన్ పెడతామన్నారు. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలకు షిఫ్ట్ చేస్తామన్నారు. రెండో దఫా యాదవ్ సోదరులకు గొర్రెలు పంపిణీ చేస్తామన్నారు. గౌడన్నలకు మీరు ఇచ్చినటువంటి హామీలు కానీ అన్ని వర్గాల ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు మరి ఎందుకు అమలు చేస్తలేరు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. ఈరోజు ఏదో ఒక రకంగా నెపం పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ని కోర్టులు ఆపుతున్నాయనో లేకుంటే ఢిల్లీలో ఆపుతున్నాయని చెప్పి చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారు మీ చేతిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలను ఎందుకోసం అని చెప్పి ఇంప్లిమెంట్ చేస్తలేరు, సమాధానం చెప్పాలని అడుగుతా ఉన్నాం. మీరు ఇవ్వాల్సినటువంటి నలభై రెండు శాతం బీసీలకు మంత్రి పదవులు ఇవ్వకుండా బీసీలకు అన్యాయం చేస్తున్న మాట వాస్తవం కాదా? ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? ఇన్ని రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్న రాజకీయం ఈ రోజు మా బీసీ సోదర సోదరీమణుల విషయంలో కూడా రాజకీయం చేస్తున్నారు. కానీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ని ఎందుకోసం అమలు చేస్తలేరో సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదో ఒక రకంగా కాలయాపన చేసి ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇచ్చిన బీసీ డిక్లరేషన్ ఎవరిని అడిగి ఇచ్చారు, మరి దేనికోసమని బీసీ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేస్తలేరో ప్రజలకు సమాధానం చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.